ఆళ్లగడ్డ ప్రజలకి నమస్కారం. మీ అందరికీ నా సూటి ప్రశ్న, నాయకుడు అంటే ఎలా ఉండాలి? మన పిల్లలకి ఆదర్శంగా చూపించే విధంగా ఉండాలి. ఈరోజు ఆళ్లగడ్డ తెలుగుదేశం అభ్యర్థి అఖిలప్రియ, ఆమె వ్యవహార శైలి, ఆమె వ్యక్తిగత జీవితం, కిడ్నాప్లు, దొంగతనాలు, మర్డర్ అటెంప్ట్లు, ఫోర్జరీలు, క్రిమినల్లు, ఇలాంటి క్రిమినల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు మన పిల్లలకి ఆదర్శంగా చూపించగలుగుతామా? చూపించలేము కదా. మళ్ళీ అలాంటప్పుడు ఆమెకి ఎలా ఓటేస్తాం? మీరందరూ మనస్సాక్షితో ఒకసారి ఆలోచించండి. ఇలాంటి క్రిమినల్కి ఓటేస్తే మన ఆళ్లగడ్డ ఎంత దిగజారిపోతుంది, ఆళ్లగడ్డ పేరు ఎంత దిగజారిపోతుంది. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని డిపాజిట్లు లేకుండా తరిమికొట్టాల్సిన పరిస్థితి ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలందరికీ ఉంది, బాధ్యత ఉంది. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గంగుల బ్రిజేంద్రాని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.